హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి నేను బఠానీ కర్రీ చేస్తున్నానండి. Batani kurma చేస్తున్నాను. చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను చెప్పినట్టే చేయండి, మీకు కూడా చాలా చాలా టేస్టీగా కుదిరిద్ది. చూద్దారండి. ముందుగా నేను చపాతీ పిండి కలిపి పెట్టాను, ముందు నానిపోయిద్దని చెప్పి. మనం కుర్మా చేసేసరికి ఈ పిండి అనేది నానిద్దని చెప్పి ఆయిల్ వేసాను, వాటర్ పోసేసి సాల్ట్ వేసి సరిపడా సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకున్నాము. నేను నైటే నానబెట్టి పెట్టాను ఈ బఠానీలు. నానితే తొందరగా ఉడికిపోతాయి. పెట్టుకున్నాను, ఇది ఉడకబెట్టుకోవాలి. చూపిస్తాను ఎలా ఎన్ని విజిల్స్ అనేది. 2 ఆలు తీసుకున్నాను. చూడండి, మన కుర్మాలోకి మసాలా అల్లము, చిన్నులపాయలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, ధనియాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసి మిక్సీకి పట్టుకోవాలి. రుచికి సరిపోయినంత సాల్టు, మనకి ఎంత కావాలో అంత కారం, ఓ పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ కప్పు పెరుగు. చూడండి, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, కుర్మాకి సరిపోయినంత ఆయిల్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము రండి. ఈ నానబెట్టుకున్న బఠానీలు మనం ఈ కుక్కర్లో వేసేసుకొని 4 విజిల్స్ 5 విజిల్స్ పెట్టేసుకున్నాము. నానిపోయి ఉండే కాబట్టి ఉడికిపోతాయి. మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుండిద్దండి, లేదంటే ఈ బఠానీలు అనేవి గట్టిగా ఉంటాయి. కొంచెం ఒక విజిల్ ఎక్కువే పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. వాటర్ పోసేసుకున్నాం. చూడండి, నేను సాల్ట్ ఏం వేయట్లేదు, వాటర్ పోసేసుకుంటున్నాను. ఎటో కుర్మాలో మనం సాల్ట్ వేసుకుంటాము, ఇది ఉడికేటప్పుడు సాల్ట్ ఏం వేయట్లేదు, చాలు ఆ వాటరు. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాం. మనం బఠానీలు కుక్కర్లో వేసి ఉడకేసుకుంటున్నాం కదండి, నేను ఇందాక చెప్పలేదు. టమోటాలు ఒక 2 టమాటాలు తీసుకున్నాను. ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆలు ఉంది కదా, ఈ ఆలు పైన తొక్కు తీసేసుకున్నాం. ఒక్క విజిల్కే ఉడికిపోయింది. మనం బఠానీ ఉడికిన తర్వాత ఆ వాటర్లోనే లాస్ట్లో ఒక విజిల్కి పెట్టేసుకున్నాము. ఆలు అనేది ఉడికిపోయింది. మనం ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాము, కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసేసుకున్నాం. కర్రీలోకి మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనం జార్లో వేసుకొని మిక్సీకి పట్టేసుకున్నాం. బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇందులోనే కావాలంటే ఒక టమాటా, ఒక ఆనియన్ కూడా వేసుకొని మనం మిక్సీకి పట్టుకోవచ్చండి. నేను ఇవి ఇంతవాటికే వేస్తా ఉన్నాను. మసాలా మిక్సీకి పట్టేసుకున్నాము, మెత్తగా పట్టేసుకోవాలి. పట్టుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూసారు కదా, ఉడికినాయండి. కొంచెం ఎక్కువ టైమే పెట్టినాయి, నేను నానబెట్టినాయి కదా, ఒక 2 విజిల్ ఎక్స్ట్రానే పెట్టాను. ఇవి పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్. చూడండి, కడాయి పెట్టేసి నేను ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయింది. బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు అవి వేసానండి. ఇప్పుడు అవి ఫ్రై అయ్యేటప్పుడే ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. దానిలోనే టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాము.
బాగా ఫ్రై అవ్వాలి. ఈ టమాటా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే మనం మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాము. దానిలోనే కొంచెం గరం మసాలా, రుచికి సరిపోయినంత సాల్ట్ చూసేసుకున్నాం, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఇది బాగా ఫ్రై అవ్వాలి, ఆ పచ్చి వాసన అనేది పోవాలి. ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకున్నాం. పెరుగు చాలా చాలా టేస్ట్ ఉండిద్దండి రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి. మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అవనిద్దాం మసాలా. చూడండి, మనకి మసాలాలో ఆయిల్ ఫ్రైకి వచ్చింది, అంటే మసాలా బాగా ఫ్రై అయింది కదా. మనం ఉడకబెట్టుకున్న ఈ బఠానీలు కొంచెం వాటర్ ఉంటే వాటర్తో పాటు వేసేసుకున్నాము. దానిలోనే ఆలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఫ్రై చేసేసుకున్నాం. ఇది ఉడుకుతూ ఉండిద్దండి, ఒక 10 నిమిషాలు పట్టిద్ది. వాటర్ ఏం అవసరం లేదు, సరిపోతాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూద్దాం. చూడండి, మనం కర్రీ ఉడుకుతూ ఉంది కదా, ఆ లోపు ఇంక 10 నిమిషాలు టైం ఉంది. ఆ లోపు మనం చపాతీ కాల్ చేసుకున్నాము. కర్రీ రెడీ అయిపోయింది, చపాతీ కూడా రెడీ అయిపోయింది. మనకి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను చపాతీ కాల్చుకునే దానికి. చపాతీ చేస్తూ ఉన్నాను. నేను ఆయిల్ ఏమి వేయలేదు, ఇప్పుడు వేస్తూ ఉన్నానండి. అటు ఇటు కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకున్నాము. చపాతీ చూసారా బాగా కాలుతూ ఉంది కదా, మనకు పొంగినట్టు వచ్చేసిద్ది. నేను ఆయిల్ తక్కువ వేసి కాలుస్తూ ఉన్నాను. కాలిపోయింది కదా, ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. ఇంకొక చపాతీ కూడా కాల్చుకున్నాం. ఇది కూడా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము. కర్రీ చూద్దాం ఒకసారి. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి తిప్పుకుందాము. చిక్కబడిపోయిందండి. ఈ మాత్రం ఉంటే చాలు, మనం ఆపిన తర్వాత ఇంకా చిక్కబడిపోయింది. ఒక 2 నిమిషాలు ఉండి ఆపేసుకుందాం. చూసారా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాను. మనం ఇప్పుడు బౌల్లోకి తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాము.
చపాతీ బఠానీ కుర్మా రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాము. చూసారు కదా, వేడివేడిగా చపాతీ బఠానీ కుర్మా రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను. సాఫ్ట్గా ఉన్నాయండి చపాతీలు కూడా. మనకు పిండి బాగా మనం ఈ కుర్మా చేసే లోపల నానిపోయింది కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంది. నిమ్మకాయ పిండుకుందాము. బా, చాలా చాలా టేస్ట్ ఉంది. ఇలా కనుక చేసుకుంటే ఎన్నైనా తినొచ్చు. వేడివేడిగా చాలా చాలా టేస్ట్ ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.